క్షమించండి. Thank you, thank you, thank you so much.
Thank you Sridevi.
Thank you, thank you so much. చా యాక్చువల్లీ అయ్యో అయ్యో ఫస్ట్ టైం నేను యాక్చువల్లీ నిన్న మొన్న నిన్న శ్రీరాములు థియేటర్కి వెళ్ళాను ఫస్ట్ టైం.
అరే బాబు, మైనర్, ఆమె మైనరు అదే.
సో ఫస్ట్ టైం నా లైఫ్లో యాక్చువల్లీ నేను అనుకున్నాను అనమాట, it's this is the dream actually, ఇలా ఒక నా సినిమానే నేను అందరితో అంటే ఆడియన్స్తో చూద్దాం అనుకుని. యాక్చువల్లీ నిన్న నేను వెళ్ళా శ్రీరాములు థియేటర్కి. అమ్మో అసలు ఎంత అమ్మో, ఆ అమ్మో కాదు, ఈ అమ్మ ఈ అమ్మో వేరు. ఎంత బాగా అసలు ఎంత అరుపులు అవన్నీ అసలు నాకు చాలా like very much very much grateful అందరికీ. Thank you so much. అందరూ స్టోరీస్ పెడుతున్నారు మా ఇద్దరు సీన్స్ మంచిగా ఓ అరుచుకుంటూ ప్రేమలో సాంగ్కి అండ్ ఆల్సో అమ్మో చాలా thank you, thank you so much Nani గారు, చాలా thanks. And also మంగ మంగపతి గారి గురించి మనం అసలు మాట్లాడలేము, మీరే మాట్లాడుతున్నారు అందరూ. And mummy thank you, thank you so much అమ్మ, thank you, thank you so much sweetie, thank you జై. And also ma'am Deepti ma'am, అసలు Prashanti ma'am and Deepti ma'am దగ్గర ఉన్నప్పుడల్లా నేను ఒక ఏదో వాళ్ళ డాటర్లా ఫీల్ అవుతూ ఉంటాను, అంత క్యూట్గా ముద్దు పెట్టుకుంటూ ఉంటారు నన్ను. Ma'am thank you so much అందరికీ చాలా thanks. అందరూ ఎవరైతే వెళ్ళలేదో మళ్ళీ థియేటర్కి వెళ్ళి రెండోసారి కూడా చూడండి, మళ్ళీ అదే ఎమోషన్తో బయటకు వస్తారు. So thank you, thank you so much Chandu, thank you. అసలు Roshan, సో ఇంత మంచి సపోర్టివ్ కో యాక్టర్ నాకు Chandu. Thank you, thank you so much.
నీకు కూడా చాలా thank you Jabili.
ఇగో నేనే అడుగుదాం అనుకున్నా, కానీ అక్కడి నుంచే డైరెక్ట్గా వచ్చేస్తుంది స్టెప్పు స్టెప్పు అనేసి. మీ ఇద్దరిని స్టెప్ లేకుండా పంపించడం ఎవరికి ఇష్టం లేదు. So yes, come on music.
Wow! Come on! Give it up for Nani garu and Priyadarshi garu.
నాలో ఎన్ని మాయలు.
Come on everybody, give it up for Nani garu. Woo! Woo! Wow! Wow, this is such a beautiful moment. Thank you, thank you so much, Nani garu and Priyadarshi garu. Thank you, thank you so much. Hey, love you. Thank you so much. ఇద్దరిని తీసుకొచ్చినందుకు కూడా <laughs> thank you and wishing you both a great, great future in industry. Thank you, thank you so much. Okay, ఒక్క క్షణం హాల్ అంతా దద్దరిల్లిపోయింది కదా. Okay, super performance and super speeches తర్వాత ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ మాటల్లోనూ ఆ సక్సెస్ హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. అయితే ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడానికి.